ఏం తాగినావు?
వంద ఆయన ఆయన బరాబర్ ఆయన
మందే తాగినావా? మందే తాగినావు కానీ ఎంత? రెండు వందల నలభై ఎనిమిది వచ్చింది.
ఫైన్ కట్టడం, ఫైన్ కట్టాలా సార్?
ఫైన్ కడతావా?
కడతా, దానేం లేదు. నేను కోర్టులో చూసుకున్నాం, కోర్టులో కట్టుకుంటా నేను ఫైన్, కోర్టులో నేను మాట్లాడుకుంటా,
కోట్ల మాట అంటే తాగి నడుపుతావు.
కడతా నేను కంపల్సరీ. భయపడేది ఏం లేదు, బాధపడేది ఏం లేదు.
కాదు, ఇంత తాగి అట్లా బండి నడిపితే అట్లా కాదమ్మా, రూమ్ ఇక్కడనే కానీ six five zero one six five zero one two hundred and eighty two hundred and forty eight.
నేను మా ఇల్లు ఇన్నే సార్, మా రూమ్ ఇన్నే. నేను పైసలు ఎన్నైనా కడతా, నేను పైసలు ఎన్నైనా బాధ పడేది ఏం లేదు. నేను గిట్ట వీడియో తీసుకుంటా, ఏడ కంప్లీట్గా తీసుకుంటా, బాధ ఏం లేదు, భయం ఏం లేదు.
ఈ స్పెట్స్ నీయేనా?
నాదే అది, నాదే.
ఇది ఎవరిది? తీసుకో.
ఓకే,
అయితే ఇట్లా తాగి బండ్లు నడపొద్దు.
అవును సార్. రోడ్ సార్, అయ్యబ్బా రోడ్డు మీద సార్ తప్పు సార్, అది మాట్లాడేది మనం తప్పు, మాది మన తప్పు.
నువ్వు ఏడబడితే ఆడ ఉయ్యొద్దు రోడ్ల మీద. ఉయ్యి
యాజ్ పర్ రూల్ పైసలు ఇప్పుడు ఏ లెక్కలు వసూలు చేస్తున్నారు ఆ లెక్కలు ఉన్నారు కదా, ఏ లెక్కలు మాట్లాడతారు.
ఇప్పుడు తాగి నడిపితే ఎవరికి నష్టం అవుతుంది చెప్పు?
నాకే నష్టం అవుతుంది, నాకే బదనాం అవుతుంది.
మీ ఫ్యామిలీకే కదా, నీకే కదా.
అది యాజ్ పర్ రూల్. కానీ వసూలు చేసేటప్పుడు ఏ పద్ధతి ఉందో ఆ పద్ధతిలో ఉండాలి. ఆ వీడియో తీసుకొని భయం ఏం లేదు, తీసుకో, భయం ఏం లేదు. ఏం ఏం ఓన్ సొమ్ముతుంది నాలే, నా సొమ్ముతుంది ఆయన.
ఇప్పుడు మాట్లాడదు కానీ డీటెయిల్స్ తీసుకో. ఏం పేరు నీ పేరు?
నా పేరు వంశీ.
వంశీయా?
వంశీ
దా వంశీ. ఏ అట్లా ఉయ్యకని చెప్పిన. పక్కన లోడ్, పక్కన లోడ్, పక్కన లోడ్.
సార్. మీకు కావాల్సిన ఫైన్ నేను కడతా, మీరు బాగానే ఇట్లా తీసుకోతా
దా డీటెయిల్స్ రాసుకో.
సార్. మేము అంతా మేము నేరస్తులమా sir?
Six five zero one
నేరస్తులు పట్టుకోలేరు కదా, మమ్మల్ని పట్టుకుంటారా సార్?
అయిపోయింది టూ ఫైవ్ అయిపోయింది.
అదైపోయిందా డీటెయిల్స్?
డీటెయిల్స్ ఏం రావట్లేదు.
ఈ బండి ఎవరిది?
మా దోస్తుది
దోస్తుదా? బండి నువ్వు ఉయ్యకు, ఇక్కడ ఉయ్యకో. ఒకసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారు.
అంటే రోడ్డు మీద సార్, సార్ ఇది మీరు న్యాయం ఉండాలి, న్యాయం న్యాయం ఉండాలి సార్.
ఏ ఏడబడతాడు ఉయ్యకని చెప్పిందా? రెండు సార్లకు రిక్వెస్ట్ చెప్పినా ఉయ్యొద్దు అని చెప్పి. ఏం న్యాయం? ఆగు,
అంటే అందరు ఉంచేది న్యాయము, మేము మేము ఉంచేసరికి న్యాయం అన్యాయం అయిపోతుంది.
ఊహించొద్దని చెప్పిన నీకు. రెండు సార్లు చెప్పిన.